హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా రుమాలి రోటీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసుకున్నట్లయితే సేమ్ మనం బయట తిన్నటువంటి టేస్టే వస్తుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ వేసి ఈ వాటర్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టి వేడి చేసుకుందాం. ఈ వాటర్ మరిగేలోపు ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక పావు కేజీ వరకు మైదా పిండిని వేస్తున్నాను. పిండిని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈలోపు వాటర్ కూడా ఇలా వేడైనాయి. వీటిని తీసి ఇలా పిండిలోకి వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ముందుగా ఇలా ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేవి వేడిగా ఉన్నాయి కాబట్టి ఇలా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత చేత్తో తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు పిండిని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా ఒక 4-5 నిమిషాలైనా పిండిని బాగా కలపాలి. ఈ పిండి అనేది మనం ఎంత బాగా కలిపితే ఈ rumali roti అనేది అంత బాగా వస్తుంది. చూడండి, పిండి అంతా ఇలా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక కనీసం 10-15 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. పిండి నానితే ఈ రుమాల్ రోటీస్ అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత పిండి ఈ విధంగా సాఫ్ట్గా నానింది. ఇప్పుడు మరలా ఓసారి అంతా బాగా కలుపుకొని మనకు కావాల్సినంత సైజులో ఇలా పిండి ముద్దల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చపాతీలు చేసుకునే పీట తీసుకొని దీనిపై కాస్త పొడిపిండి చల్లి ఈ విధంగా చేసుకోవాలి.
ఇలా రోటీలా చేసుకున్న తర్వాత దీనికి అంతటికి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ని ఈ విధంగా రాసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి వేయాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ ఇందులో ఆయిల్ వేసి ఫోల్డ్ చేసాం కాబట్టి అదే ఆయిల్ సరిపోతుంది. మీరు కావాలనుకుంటే మరి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని పల్చటి చపాతీలా చేసుకోవాలి. మనం మైదా పిండి వాడాం కాబట్టి వీలైనంత పల్చగా చేసుకోవాలి. ఈ రుమాలి రొటీస్ అనేవి మైదా పిండితోనే చేస్తారు కాబట్టి చాలా పల్చగా వస్తాయి, పొరలు పొరలుగా. ఇలా ఎంత పల్చగా కావాలనుకుంటే అంత పల్చగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ పై ఇలా చపాతీలు కాల్చే పెనాన్ని పెట్టుకొని దీనికి కాస్త ఆయిల్ రాసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ రోటీస్ని వేసుకోవాలి. వీటికి ఆయిల్ రాస్తూ రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, రెండు వైపులా కూడా చాలా చక్కగా కాలింది. దీనిని ఇలా వేరే ప్లేట్లోకి తీసుకొని మిగతావి కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. అంతే అండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి, చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా టేస్టీగా ఉంటాయి. దీనిని ఎలాంటి కర్రీస్లోకి పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. వెజ్ కర్రీస్ అయినా నాన్ వెజ్ కర్రీస్ అయినా ఈ రుమాలి రోటీలోకి చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.